ఇట్లా పరిస్థితి అన్నీ ఉంటాయి ఇట్లా. అయితే ఒక విషయం నేను భక్తి గురించి మాట్లాడుతున్నాను. శ్రీనివాసరావు అని ఒకడు కర్ణాటకలో చాలా రోజులకు అతనికి భగవంతుని దయవల్ల వెంకటేశ్వర స్వామి దర్శించడం వల్ల తల్లిదండ్రికి ఒక కొడుకు పుడితే శ్రీనివాసరావు అని పేరు పెట్టుకున్నాడు. వాళ్ళు చాలా రిచ్ కర్ణాటకలోనే. అంటే శ్రీకృష్ణదేవరాయలు కూడా ఆ నగలు చేయించడానికి ఆ బంగారు దుకాణంలోకే పోతున్నారు. వజ్ర వైడూర్యాలు, బంగారము, ఏ నగలు తయారు చేయాలన్నా ఆ కర్ణాటకలో చాలా పెద్ద వ్యాపారం వాళ్ళది. అటువంటి వ్యక్తి కొంచెం యుక్త వయసు వచ్చిన తర్వాత అతనికి పెళ్లి చేయడం జరిగింది. పెళ్లి చేయడం, మ్యారేజ్ అయిన తర్వాత ఆయన అప్పటి నుంచే సంస్కృతం నేర్చుకున్నాడు, అన్ని విద్యలు నేర్చుకున్నాడు. ఆయన నేర్చుకుని ఎంత పిచ్చినారంటే ఆయన కోటు మీద చూస్తే బాగుంటుందంటే లోపల అంతా చినిగిపోయి ఉంటుంది. ఎవరికి కూడా ఎంగిలి ఇట్లా చేతితోని కాకి కూడా ఇట్లా కొట్టుబడగాడు, అటువంటి పిచ్చినారే. అయితే ఒక బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే, ఏదన్నా ఒడుగు చేయించాలి నా కొడుకు కానీ యుక్త వయసు వచ్చిందని చెప్పి ఆయన దగ్గర తీసుకొని పోతే, పోయినప్పుడల్లా సాయం చేస్తాడంట, చెప్తాడంట, కానీ చేయనే చేయడని చెప్తాడు. ఇంటికి కూడా తిరుగుతుంటాడంట. భార్య ఆలోచన చేస్తుంది, ఎందుకు ఇతను ఇట్లా తిరుగుతున్నాడు అని ఒకరోజు అడుగుతుందంట ఆ భార్య. ఏంది, ఎందుకోసం తిరుగుతున్నావు మా ఆయన దగ్గర అంటే, ఏం లేదమ్మా, నా కొడుకు ఇట్లా ఒడుగు చేయాలనుకుంటున్నా, ఏదైనా సాయం చేస్తారేమో అని తిరుగుతున్నా నేను అంటే, మరి ఆయన విషయం తెలుసు కదా, చాలా కోపిష్టి, అసలు దాన ధర్మాలు చేసే వ్యక్తే కాదు ఆయన. ఎంత కావాలంటే అంత వజ్రవైడూర్యం అంటే పెద్ద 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 షాపు వాళ్ళది ఆ కర్ణాటకలోనే. తర్వాత ఆమెకు ఒక ఆలోచన వచ్చి ఆ పెళ్లి సమయంలో వజ్రవైడూర్యాలు అటువంటి ఆ షాప్లో ఉన్న ఏదైతే మేలిమి వజ్రం ఉంటుందో దాంతో తయారు చేసి ఇచ్చింటాడు అన్నట్టు భార్యకు ముక్కు పుడక. ఆమె ఏం చేస్తుంది, ఆ ముక్కు పుడక తీసుకొని ఇది అమ్మేసుకొని మీ కొడుకుకు ఒడుగు చేయించుకో, ఇన్ని తిరుగుతున్నావు కదా అని చెప్పి ఆమె అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఇతను ఏం చేస్తాడు, ఈ బ్రాహ్మణుడు తీసుకుపోయి ఆ షాప్లోనే అమ్మనికే పోతాడు. అతను గుర్తుపడతాడు, ఇది మా భార్యది కదా, ఇంత నేను ఎంతో ప్రేమతో నేను పెళ్లి విషయం, పెళ్లి జరిగినప్పుడు నేను చేయించి ఇచ్చిన ముక్కు పుడక ఇది నా భార్యదే అని ఆయన కనిపెట్టి, బాబు నువ్వు కొంచెం సేపు ఉండు, నేను మళ్ళీ ఇంటికి పోయేస్తా, దాన్ని తూకం చేయాలి, దాన్ని ఏముందో, దాన్ని ఎంత వస్తుందో కూడా ఆలోచన చేయాలి అని చెప్పి ఒక ముక్కు పుడక పెట్టెలో పెట్టేసి ఇంటికి పోతాడు. ఇంటికి పోయి భార్యను అడుగుతాడు, నీ ముక్కు పుడక ఏది కనబడతలేదు కదా అని చెప్తాడు. చెప్తే ఏం లేదండి, నేను ఆమెకు బెదిరుకుంటే చాలా భయం, ఆమెకు భర్తను చూస్తే పిచ్చినారి మళ్ళీ ఏమంటాడు అని చాలా భయపడతాడు. లేదండి ఇంట్లో ఇట్లా స్నానం చేసేటప్పుడు ఎక్కడో పెట్టిండే, కాదు తీసుకొని రా ఇప్పుడు, అది నాకు చూపించాలని చెప్పి. ఆమె ఏం చేయాలనో ఆమెకు తోచదు. తోచకుండా ఆమె ఒక విషపాత్ర తీసుకొని విషం తీసుకొని తాగడానికి పోతుంది. చావడమే మేలు, ఈయనకేం మనం చెప్పలేదని. అయితే ఆ చిన్న గిన్నెలో ఆ ముక్కు పుడక అనేది దొరకడం జరుగుతుంది ఆమె.
తీసుకొచ్చి భర్తకి ఇస్తుంది, ఇదో ముక్కు పుడక ఉంది చూడండి అని. చాలా ఆశ్చర్యపోతాడు, నేను అక్కడ షాప్లో పెట్టిన ముక్కు పుడక ఈమె దగ్గరికి ఎట్లా వచ్చింది? మళ్ళీ అక్కడ పోయి చూస్తే అక్కడ లేకుంటుంది అన్నాడు. అప్పుడు అంటాడు, నీవు ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కుతుంటే నేను ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగుతున్నా, ఎంత తప్పు చేస్తున్నా నేను. నీవేమో భగవంతుని ధ్యాసలోనే ఉండి నువ్వు ఇంత ఆధ్యాత్మికంగా ఇంత వృద్ధి చెందుతుంటే నేనేమో ఇట్లా తయారని చెప్పి భార్య పాదాలకు నమస్కరించి ఆ ఉన్న షాపులో వజ్ర వైడూర్యాలు, బంగారం, వెండిలు అన్ని దాన ధర్మాలు చేసి, ఉన్న పొలాలు అన్ని దాన ధర్మాలు చేసి మొత్తం వదిలేసి అంతమందికి ఇచ్చేసి వెళ్ళిపోతాడు ఒక తాంబూలం తీసుకుని. ఆయననే పురంధరదాస్ అని చెప్తారు. అయితే.